Hello my dear family, welcome back to my channel navanithaAnil. మేమైతే మా విలేజ్లో అలా మాయమైపోయి టెంపుల్ దగ్గర అయితే ఇలా ప్రత్యక్షమైపోయాం. ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేచి రెడీ అయ్యి అంత కొంచెం రెడీ చేసుకొని స్టార్ట్ అయ్యే వరకు అయితే 6 అయిపోయింది. మంచిగా స్నో పడుతుంది అనమాట, భలే అనిపించింది. సో ఎప్పటి నుంచో అనుకున్న మొక్కు అనమాట. ఎన్ని డేస్కి నాకే అర్థం అవ్వలేదు, ఎందుకో తెలీదు. ఎన్నిసార్లు అనుకున్నా అది పోస్ట్పోన్ అవుతూనే వచ్చిందనమాట. సో 2025లో ఫైనల్గా అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను నా మొక్కుని. నేను మొక్కుకోవడానికి కూడా ఒక రీజన్ ఉందనమాట. నార్మల్గా మేము టెంపుల్కి అయితే వెళ్తాం, ఎందుకంటే మా ఇంటి దేవుడు సో మల్లన్న కాబట్టి అఫ్కోర్స్ మేమైతే అక్కడ వెళ్ళి నిద్ర చేద్దామని అనుకున్నాం. మంచిగా డెలివరీ అయ్యి, సేఫ్ డెలివరీ అయ్యి, మంచిగా వాడు హెల్తీగా పుడితే బోనం పెడతామని అనుకున్నాను అనమాట. సో ఇన్ని ఇయర్స్ వాడు 4 ఇయర్స్ కూడా అయిపోతుంది. సో ఇన్ని రోజులకి నాకైతే కుదిరిందనమాట. మేమైతే మంచిగానే కొంచెం లేట్ అయినా, ఎందుకంటే జాతర స్టార్ట్ అంట, యాక్చువల్గా మాకు తెలియదు. చాలా క్రౌడ్ ఉంది, చెప్పలేము, థౌజండ్స్లో కాదు ల్యాక్స్లో కూడా ఉంది అనుకుంటా. సక్సెస్ఫుల్గా బోనం అయితే కంప్లీట్ చేసుకొని మొక్కుకొని స్టార్ట్ అయిపోయాము. మా వాడి స్పెషల్ మొక్కు కదా, మా వాడు అంత స్పెషల్గా మొక్కుతున్నాడు అనమాట. ఇక్కడ కొమురవెల్లిలో మల్లన్నకి రూమ్లోనే పెడతారనమాట. కొంచెం ఇంకా పట్నాలు వేసి ఒగ్గు వాళ్ళు వచ్చి అలా కూడా చేసుకోవచ్చు. జాతర టైము లేట్ అయిపోయింది, ఇంకా లేట్ అయిపోతుంది అనేసి మేము బోనమే పెట్టాం. ఎల్లమ్మకైతే తీసుకెళ్తారు. అండ్ మల్లన్నకి కొందరు పసుపు ఇస్తారు, వడి బియ్యం, ఎల్లమ్మకి కూడా వడి బియ్యం వేయడం, ఇలా చాలా ఉంటుందన్నమాట. మనం ఏదైనా చేసుకోవచ్చు, మనం మొక్కుకున్నట్టుగా ఏదైనా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే బోనాలు స్టార్ట్ అయిపోయాయి అనమాట. నేను చాలా హడావిడిగా ఉంటాయి అసలు వీడియోస్ కూడా కొన్ని కొన్ని ఎవరు తీసారో అవి కొన్ని ఎప్పుడో ఒకప్పుడు నేను ఒకటి రెండు తీసిన వీడియోస్ కలిపి అటాచ్ చేశాను. టెంపుల్ కూడా తీయలేదనమాట. మీరు ఇక్కడ చూస్తే ఎదురుగా కనిపిస్తుంది మీకైతే టెంపుల్, కొంచెం గోపురం లాగా అదే టెంపుల్ అనమాట. సో టెంపుల్ నేను ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు బాగా తీస్తాను మీకు. చాలా పవర్ఫుల్ దేవుడైతే ఇట్లా మూడు గుండ్ల మధ్యలో ఉంటాడనమాట. నాకు తెలిసి నేను చెప్పాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నాను, ఎందుకంటే చాలామంది హైదరాబాద్లో, తెలంగాణ చాలామంది, ఇంకా చాలామందికి తెలుసు ఈ టెంపుల్, చాలామంది వెళ్తారు. ఈ జాతర టైంలో అయితే ఇంకా చెప్పలేము, అసలు చాలా ఫుల్ క్రౌడ్ ఉందనమాట. సో అట్లా హ్యాపీగా మేమైతే ఎల్లమ్మకి బోనం, మల్లన్నకి బోనం పెట్టేసి కొంచెం నెక్స్ట్ వచ్చిన అతిథులకు ఫుడ్ అయితే సర్వ్ చేయాలి కదా. సో అక్కడ మా మమ్మీ వాళ్ళైతే వంట ప్రిపేర్ చేశారనమాట. ఆఫ్టర్నూన్లో పులిహోర అండ్ నైట్లో కొంచెం కొండపోచమ్మ దగ్గర నాన్ వెజ్ చేసుకోవచ్చు అనమాట. సో కొండపోచమ్మకి వెళ్ళిపోయాం, మల్లన్న దగ్గర ఏమి ఉండదనమాట. నేను నెక్స్ట్ టైంలో మల్లన్న, కొండపోచమ్మ టెంపుల్స్ అన్నీ చూపిస్తాను మీకు. లాస్ట్లో ఇలా కొంచెం చలికాలం కదా, క్యాంప్ ఫైర్ వేసుకున్నాం అనమాట. ఎవరైతే షై ఫీల్ అవ్వరో కెమెరా ముందు వాళ్ళే ఉంటారనమాట నా వీడియోలో ఎక్కువగా, ఎవరిని ఫోర్స్ చేయను నేను. సో ఇలా మొత్తానికైతే ఆ డే కంప్లీట్ చేసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మళ్ళీ ఎవరింటికి వాళ్ళైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో మీకైతే ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నా మొక్క అయితే ఇలా సక్సెస్ఫుల్గా 2025లో కంప్లీట్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా షేర్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.